వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము బహుమతిదారు ఎల్ నారాయణ రెడ్డి గారిని.
వేసుకో, కూర్చో, ప్రశాంతంగా ఉంటుంది. నీది నీది కింద కూర్చొని తీసే వ్యవహారం కాదు. నీ స్టాండ్ పైకి లేచింది, నువ్వేమో కింద కూర్చొని నీ వ్యవహారం కలదు.
తీసిందిలే.
నువ్వు ఎంతసేపు నిలబడి తీసే పని నీది.
రోటర్ ఇది రోటర్.
ఇది ఇంకా అయితేనే ఉంది కదా.
ల్యాన్ కనెక్ట్ చేసి చూడు, వస్తుందా నెట్ నీకు?
పెట్టినన్న, అదే పెట్టి.
వస్తుందా?
ఈడ ల్యాన్ వస్తుందిలే కానీ నెట్ రావట్లేదు, నో ఇంటర్నెట్ అని వస్తుంది. వస్తుంది అన్న, కనెక్ట్ అయింది కానీ నో ఇంటర్నెట్ అని. ఆన్లైన్లోకి రాలే ఇంకా.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పయ్యావుల కొండగారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ నర్సయ్య గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి.
హలో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో జత రావాలి. మీసం నర్సయ్య గారు, మేళ్లచెరువు రావాలి. మీ జత రావాలండి, వచ్చి కాడి కట్టుకోవాలి. మూడో జత వారు. ఓకే ఓకే వచ్చేయండి. Thank you అండి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏదో కాలుతో మాట్లాడుతున్నా. ఏదో కాలుతో మాట్లాడుతున్నా. రెండు వెళ్తాయా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పయ్యావుల కొండ గారు, పయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉన్నారు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ఇల్లిగడ్డ రెహాన్ గారు, రెహానా గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
మాట్లాడుతూ.